అనంతపురం జిల్లా. రా పెద్ద ఈడంట ఆ పక్క పోదామా?
శ్రీ బాబు కొంచెం సౌండ్ పెట్టాలా? మంచి కాంపిటీషన్ యొక్క ప్రదర్శనలు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుబ్బ అంకిరెడ్డి గారు, పీఈటీ రిటైర్మెంట్ టీచర్, ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వాసుల ప్రదర్శనలో ఉన్నాయి. ఎడమవైపు ఉన్నటువంటి గిత్త గత సంవత్సరం ఇదే కోర్టు ప్రాంగణంలో రెండో బహుమతి సాధించినటువంటి గిత్త. మరి గత సంవత్సరం రెండు పళ్ళ విభాగంలో రెండో బహుమతి సాధించినటువంటి గిత్త ఎడం వైపు ఉన్నటువంటి గిత్త, కుడివైపు గిత్త ఇంకా నాలుగు పళ్ళు మాత్రమే.
ఇదే అదే అప్పుడు నాతే కానొచ్చింది కదా.
ఇంకా నీడు అంటే ఇంకెన్ని అవుతుంది?
మైండ్ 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 మైండ్.
బల్పులు అయిపోతాలే అంటే లైట్.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని దుబ్బ అంకిరెడ్డి గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వద్ద నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఆ తదుపరి డ్రాలో ఏడో జత వారు బయలుదేరావాలా. అసిద్ధం నారాయణ స్వామి ఆశీస్సులతో మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగమనాయ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదో జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండాల. ఆ!
ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆహాహా!
శివనా అలా కదా దుమ్మలొస్తుంది.
ఆ! ఆహాహా! బాబు పూర్తిగా టచ్ కావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని దుబ్బ అంకిరెడ్డి గారు ఆత్మకూరు ఆత్మకూరు మండల అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! ఆషామాషగా లేదు. యాభై వేల రూపాయలంటే మరి. ఏడవ జత వారు వచ్చి కాడి కట్టారా? మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు వచ్చి కాడి కట్టారా? ఆహాహాహాహా! అబ్బో, దీపావళి పండుగ డమాకులు వెళ్ళినట్టే వెళ్తానే పట్ట పట్ట దన్నా దన్నా అంటున్నాయి. ఆహాహా! అబ్బో, పట్ట పట్ట దన్నా దన్ను. ఆహాహాహా! అదే దెబ్బ మనసులకు పట్టగిన హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా ఎలిమెంట్ దొరకదు. ఏమన్నా వైన్ షాప్ లో దొరుకుతాయి కానీ చెప్పలేము. ఆ ఎలిమెంట్ వైన్ షాప్ అయితేనే తగ్గేది కానీ ఆ ఎలిమెంట్ తగ్గదు. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఇరవై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఇరవై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా.
ఆహాహాహా. అబ్బో, ఈ దెబ్బ మంచంలో పడితే మూడు నాలుగు మంచంలో నుంచి లేలేరు. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహాహా. కేకలేల జనాలు సప్పగా ఉన్నారు. కేకలంటే మధ్యాహ్నం శనగపాయల పాయసం డబ్బిడి పిప్పిడి కుత్త కుత్త కుత్తలాడుతుంది. ఆహాహాహా. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా ముప్పై ఏడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. దుబ్బ అంకిరెడ్డి గారు, P E T retirement teacher, Atmakur Atmakur మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత బయలుదేరావాల మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత గుండం చిన్నారెడ్డి గారు, ఖానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో తొమ్మిదవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత కె ఆనందరెడ్డి గారు, నేరేడుచర్ల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. ఆహాహా. అబ్బో, పులి బోన్లోకి వచ్చింది నేనంగా, పులి పైనలో నుంచి బయటకు వచ్చింది. ఏ పులి, ఏ మన పిల్లలే.
పులి బొల్ల నుంచి బయటకు వచ్చినప్పుడు పచ్చగాడు కూడా ఆడుకుంటాడు. ఆహాహాహా కేకలు కేరింతలు. ఆహా కేకలు రాలే, జనాలు సప్పగున్నారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని దుబ్బా అంకిరెడ్డి గారు ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి చేత తొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా కేకలు కేరింతలు. ఏడవ జత వారు సమయం మీకు ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు. ఆహాహాహా ఆహాహాహా కేకలు కేరింతలు. కేకలు చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహాహా ఏడవ జత వారు వచ్చి కాడు పెట్టారా? మేకల సరోజమ్మ గారు నైనవార్పల్లి వారి జత బయలుదేరిన వారు వచ్చి కార్యక్రమం సిద్ధంగా ఉన్నారా? ఆహా ఒక జత. సమయం నాలుగు నిమిషాలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సారథులకు విజ్ఞప్తి. హే బాబు, సారథులకు విజ్ఞప్తి. ఆ ఒక జతే బాబు. ఆహాహా
Giri ongole gittalu తర్వాత లైవ్ కాకుండా మళ్ళీ తర్వాత వస్తాయా?
కేకలు కేకలు.
నా కొద్దిగా సైడ్ జరుగు.
సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
అక్కడ పోతే
అటు చివరికి వెళ్ళి ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. ఏమన్నా ఏడో వారు ఖాళీ కనిపించరా? మేకల సరోజమ్మ గారు వచ్చి ఖాళీ కట్టారా? ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. ఏమన్నా ఏడో వారు నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఏడో వారు ఖాళీ కనిపించలే. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
అంత క్లియర్గా అనుకుంటే ఎట్లా?
మంచిగా నిలబడుకో.
వచ్చేదాన్ని పోతే పోతారు, ఈడ కాదు యాడన్నా కానీ తప్పు చేస్తే వచ్చేదాన్ని పోలేనుకుంటారు. సరే ఇప్పుడు అయిపోయింది.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో దుబ్బ అంకిరెడ్డి గారు ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధి పద్దెనిమిది వందల యాభై ఆరు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆరవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు దివా.